Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మా యొక్క క్లయింట్ అంటే సబ్స్క్రైబర్ ఒక క్వశ్చన్ అడిగారు. డాక్టర్ గారు నమస్కారం, మా పాపకు పది సంవత్సరాలు అవుతుంది, అయినా కూడా వక్షజాలు కూడా లేవు, త్వరగా ఇంతవరకు పెద్ద మనిషి కూడా కాలేదు, దీనికి ఏదైనా చక్కని సొల్యూషన్ ఉంటే చెప్పండి అని కూడా వాళ్ళు అడగడం జరిగింది. అయితే పెద్ద మనిషి కావడానికి మేము ఒక అద్భుతమైన చిట్కా కూడా చెప్పాము. దాంతోపాటుగా చాలామంది కూడా ఈ మధ్యకాలంలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లం తమ యొక్క ఛాతి సౌందర్యం తక్కువగా ఉండడం. సో కొన్ని కొన్ని పదాలు అనేది యూట్యూబ్లో వాడకూడదు, దానివల్ల కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రాబ్లం అవుతుంది, వీడియో బ్యాన్ చేస్తారు. కాబట్టి నేను ఇండైరెక్ట్గా చెప్తాను, దయచేసి అందరూ అర్థం చేసుకోండి. సో స్త్రీల ఛాతి సౌందర్యం అనేది వారి శరీర సౌందర్యంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అయితే కొంత వయసు వచ్చిన తర్వాత సుమారుగా పదిహేను నుండి పదహారు సంవత్సరాలు వచ్చినా కూడా వారి యొక్క ఛాతి సౌందర్యం అనేది తక్కువగా ఉన్నట్లయితే తప్పకుండా అది హార్మోన్ల లోపం కిందనే మనము గమనించుకోవాలి. అయితే ఇది లేనట్లయితే ఎవరికైతే తక్కువగా ఉంటుందో వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది వారి యొక్క ఛాతి సౌందర్యాన్ని పెద్దగా, అందంగా, అలాగే దృఢంగా చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే ముఖ్యంగా వీరు తినే ఆహార పదార్థాల మీద కూడా ఆధారపడి దీని సౌందర్యం ఆధారపడి ఉంటుంది. కొంచెం ఎక్కువగా ఫ్యాట్ ఉన్నవి తినడం వల్ల ఇవి తొందరగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే, ఇంకా ఏ విధంగా ఉన్నా సరే, అంటే కొంతమందికి రక్తము బ్లడ్ అనేది తక్కువగా ఉండడం వల్ల, లేదంటే సరిగా ఆహార పోషక పదార్థాలు అందకపోవడం వల్ల కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి వీళ్ళ మీద ఎఫెక్ట్ చూపించడం అనేది జరుగుతుంది. ఇకపోతే వీరి యొక్క ఛాతి సౌందర్యాన్ని పెంచడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాతో వస్తున్నాను. ఆ చిట్కా ఏంటి అని అంటే దానిమ్మ, పొమోగ్రనేట్. ఈ దానిమ్మ ఇదివరకు కూడా దీని యొక్క చెట్టు యొక్క బెరడు కానివ్వండి, ఆకులు కానివ్వండి, కాయ, గింజలు, ఆఖరికి ఈ కాయ యొక్క బెరడు కూడా మనకు నాటు వైద్యంలో చాలా చక్కగా చాలా రకాల వ్యాధులు న్యాయం చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు కావాల్సిన ఏంటంటే వీటి యొక్క తొక్కలు, అంటే ఈ దానిమ్మ కాయన లోపల గింజల్ని తీసివేయగా మిగిలిన తొక్కల్ని తీసుకోండి. ఈ తొక్కల్ని ఏం చేయాలంటే కొద్దిగా చిన్న చిన్న ముక్కల్లాగా లేకపోతే నూరుకోండి, దంచుకొని అయినా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అయినా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దానికి సమానంగా ఒక వంద గ్రాముల నువ్వుల నూనె, అదేవిధంగా ఒక వంద గ్రాముల ఆలివ్ ఆయిల్, ఈ మూడింటిని రెడీ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకొని సన్నని మంట మీద మరగనివ్వండి. అయితే సన్నని మంట మీద కనుక మనము ఇలా చేసినట్లయితే తప్పకుండా దాని యొక్క రసాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా మంచిగా కలిసిపోయి ఒక చక్కని ఔషధం అనేది తయారవడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, దానిమ్మకాయ తొక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా లేకపోతే దంచి ముద్దలాగా చేసుకున్నా పర్వాలేదు. దాంతో పాటుగా ఒక వంద గ్రాముల నువ్వుల నూనె, ఒక వంద గ్రాముల ఆలివ్ ఆయిల్, ఈ మూడు మిశ్రమాలను ఒక బౌల్లో వేసి, ఒక గిన్నెలో వేసి సన్నని మంట మీద సెగ మీద నిదానంగా మరగనివ్వాలి. అలా కొద్దిసేపు మరిగిన తర్వాత తొక్కలన్నీ కూడా నలుపెక్కిపోతాయి. నలుపెక్కినాక ఆ తొక్కల్ని వడపోసుకొని ఒక జార్లో దీన్ని భద్రపరచుకుని ప్రతిరోజు రెండు పూటల, ఉదయము రాత్రిపూట రెండు పూటల మీ ఛాతి పైన కొద్ది కొద్దిగా నూనె తీసుకొని గోరువెచ్చగా చేసుకుంటూ, అంటే ఒక చిన్న బౌల్లో తీసుకొని ఒక రెండు మూడు స్పూన్లు తీసుకొని దాన్ని గోరువెచ్చగా చేసుకొని ఛాతి పైన మర్దన చేయాలి, మసాజ్ చేస్తూ ఉండాలి. ఒక పది నిమిషాల పాటు అలా చేయాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే ఒక రెండు నుండి మూడు నెలల్లోనే మీకు దాని యొక్క ప్రభావం అనేది కనబడమే కాకుండా ఉబ్బుగా, గుండ్రంగా, అంటే ఒత్తుగా, జారిపోకుండా టైట్గా ఉండడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో కొన్ని కొన్ని పదాలు అనేవి చెప్పే కదా మీకు ఉచ్చరించకూడదు అనేది, సో అదే అర్థం చేసుకోండి దయచేసి. ఈ నూనెను తయారు చేసుకొని మీరు నిల్వ పెట్టుకొని ప్రతిరోజు వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ప్రతిరోజు మాత్రం క్రమం తప్పకుండా రాయడం వల్ల లూబ్రికేషన్ అనేది ఆ ప్రాంతంలో ఏర్పడి అక్కడ పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మిస్ చేయొద్దు, ఒక రోజు రాసి ఒక రోజు రాయకుండా అలా రాయకుండా, అదే కాకుండా ప్రతిరోజు రాయండి. రాసు రాస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఆ ప్రాంతంలో మీకు గ మార్పు అనేది తప్పకుండా గమనించి మంచి శరీర ఆకృతి అనేది పొందడము పక్కాగా జరుగుతుంది. ఓకేనా? ఈ చిట్కాను నేను చాలా రకాల పుస్తకాల్లో కూడా చదవడం జరిగింది, చాలా రకాల పెద్ద పెద్ద శాస్త్రాల్లో కూడా దీని గురించి చదవడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైతే తమ యొక్క ఛాతి సౌందర్యం తక్కువగా ఉంది, చిన్నగా ఉంది, ఇంకా పెరగడం లేదు, కావాలి అని ఇంకా ఏ వయసు వారైనా సరే, అంటే దాదాపుగా ముప్పై సంవత్సరాల వరకు ఉన్నవారు ఎవరైనా సరే పెరగాలి అనుకున్నప్పుడు ఈ చిట్కాను ఫాలో అవ్వండి తప్పకుండా. అంతేకాకుండా ఈ చిట్కా ఇంకో దానికి కూడా ఉపయోగపడుతుంది చక్కగా. ఏంటి అని అంటే ఈ చిట్కాను వాడినట్లయితే ఎవరికైతే జారిపోతున్నట్టు ఉంటాయో, ఓకే, ఛాతి ఎవరికైతే జారిపోతున్నట్టు ఉంటాయో వారికి కూడా మంచి బిగువును, జారిపోకుండా మంచి బిగువును, మంచి ఆకారాన్ని ఇవ్వడానికి కూడా ఈ చిట్కా చక్కగా పనిచేస్తుంది. అయితే వారు ఏం చేయాలంటే ఈ ఆయిల్ రాసిన తర్వాత లో దుస్తులు అనేటివి వాడుతూ ఉంటారు కదా స్త్రీలు సహజంగా, వాటిని వేసుకొని ఉండాలి ఎప్పటికీ. ఓకేనా? అలా ఉన్నట్లయితే బిగువగా, అంతేకాకుండా కొంచెం ఎత్తుగా కూడా రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.